హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. గోనెగండ్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా N.V రామాంజినేయులు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నూతన అధ్యక్షులుగా N.V రామాంజినేయులు, డైరెక్టర్లుగా రమేష్, వెంకటేశ్వర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మంగళవారం నాడు గోనెగండ్ల వ్యవసాయ సహకార సంఘం ఆవరణంలో అధ్యక్షులు, డైరెక్టర్లకు ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మిగనూరు mla bv Jayanageswara Reddy పాల్గొన్నారు. mla bv Jayanageswara Reddy రాకతో ఘనంగా పూలమాలతో, టపాసులతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ప్రమాణ స్వీకారం కార్యక్రమం నిర్వహించారు. ముందుగా వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా N.V రామాంజనేయులు, డైరెక్టర్లుగా రమేష్, వెంకటేశ్వర్లను ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా mla bv Jayanageswara Reddy మాట్లాడుతూ రైతుల సంక్షేమ ధ్యేయంగా త్రిసభ్య కమిటీ పనిచేయాలని సూచించారు. కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమాల కోసం పనిచేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ తిరుపతయ్య నాయుడు, సర్పంచ్ పూజారి హేమావతి, బీజేపీ మండల convener Muniswamy Goud, TDP town president Rahmatullah, వ్యవసాయ సహకార సంఘం సిబ్బంది, టీడీపీ సీనియర్ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నెర్నికి వాల్మీకి రామాంజనేయులను నేను,
నెర్నికి వాల్మీకి రామాంజనేయులను నేను, శాసనము ద్వారా, నిర్మితమైన, రాజ్యాంగం పట్ల, నిబద్ధుడనై, ఉందునని, సహకార చట్టం
శాసనము ద్వారా, నిర్మితమైన, రాజ్యాంగం పట్ల, నిబద్ధుడినై, ఉందునని, సహకార చట్టం, 1964 ప్రకారం,
1964 ప్రకారం నడుచుకుంటానని, నా అధికారములో, బంధు ప్రీతి గాని, రాగద్వేషాలు గాని,
నడుచుకుంటానని, నా అధికారములో, బంధు ప్రీతి గాని, రాగద్వేషాలు గాని, ఈర్ష్య అసూయ గాని, చూపనని, రైతులకు, సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి, నా అంతఃకరణ శుద్ధితో,
ఈర్ష్య అసూయ గాని చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి, నా అంతఃకరణ శుద్ధితో, పాటుపడతానని, నేను,
పాటుపడతానని, నేను, గోనెగండ్ల సొసైటీ చైర్మన్గా,
గోనెగండ్ల సొసైటీ చైర్మన్గా,
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చైర్మన్ గారు అయింది. కడపల రమేష్ అను నేను,
కడపల రమేష్ అనే నేను, శాసనము ద్వారా,
శాసనము ద్వారా, నిర్మితమైన రాజ్యాంగం పట్ల,
నిర్మితమైన రాజ్యాంగం పట్ల, నిబద్ధుడనై ఉందునని, సహకార చట్టం,
నిబద్ధుడనై ఉందునని, సహకార చట్టం, 1964 ప్రకారం,
1964 ప్రకారం నడుచుకుంటానని, నా అధికారం
నడుచుకుంటానని, నా అధికారంలో బంధుప్రీతి కానీ రాగద్వేషాలు
రాజదేశాలు
ఆఫ్ అయినట్టు ఈర్ష్య అసూయ కానీ చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని, నేను గోనెగండ్ల సొసైటీ
ఈర్ష్య అసూయ గాని చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని, నేను గోనెగండ్ల సొసైటీ డైరెక్టర్గా
డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వెంకటేశ్వరులను నేను
కురువ వెంకటేశ్వర్లను నేను
శాసనం ద్వారా నిర్మితమైన
శాసనం ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడినై ఉందునని, సహకార చట్టం
రాజ్యాంగం పట్ల నిబద్ధుడినై ఉందునని, సహకార చట్టం 1964 ప్రకారం
1964 ప్రకారం నడుచుకుంటానని, నా అధికారంలో బంధుప్రీతి కానీ రాగద్వేషాలు కానీ ఈర్ష్య అసూయ కానీ చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను
నడుచుకుంటానని, నా అధికారంలో బంధుప్రీతి కానీ రాగద్వేషాలు ఈర్ష్య అసూయ కానీ చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను గోనెగండ్ల సొసైటీ డైరెక్టర్గా
గోనెగండ్ల సొసైటీ డైరెక్టర్గా
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈయన కురవ చైర్మన్ గారు 1.5 కోటి ఇచ్చినాడు. ఈయన మా రమేష్ గారు బీజేపీ గారు ఎన్ని లక్షలు ఇచ్చినాడో నాకు తెలియదు. మా కురువ వెంకటేష్ గారు ఎన్ని లక్షలు ఇచ్చినారో నాకు తెలియదు. ఇక్కడ చైర్మన్లు, టీసీలు ఏదైతే మన కాలువ చైర్మన్లు ప్రతి ఒక్కరికి చేసిన వాళ్లకు ఎన్ని లక్షలు ఇచ్చినారో నాకు తెలియదు. మా మహల్ రంతుల్లో ఎన్ని లక్షలు ఇచ్చారో నాకు తెలియదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు, ఇది ఈ విష ప్రచారం, తప్పుడు ప్రచారం అనేది మన కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు, నాయకులు ధీటుగా ఎదుర్కోవాలి. ఎందుకంటే జయనాగేశ్వరుడిని అనడానికి ఏమీ లేదు. ఏదో ఒకటి అనాలి, ఏదో ఒక సృష్టి చేయాలి, ఏదో ఒక రకంగా. ఈరోజు ఈ ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదంతో వచ్చిన వ్యక్తి నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు ఎలక్షన్ల ముందు ప్రచార రథంలో తిరిగాను. ఎలక్షన్ అయిన తర్వాత బండి ఎక్కడు, ఇంటి ముందు నడుచుకుంటూ ప్రతి ఒక్క ఇంటి దగ్గరకు వచ్చి మనందరం ఈరోజు కార్యకర్తలు, నాయకులతో పాటు మనం ఏమి చేయాలా ఆ అభివృద్ధి సంక్షేమ